హాయ్ అండి. సాటర్డే రోజు నాగ్ సార్ ప్రతి వారము వచ్చి Kalyan కి సెల్యూట్ చేయడం వల్ల మీకేమనిపిస్తుంది? ఇది కరెక్ట్ అనిపిస్తుందా, కాదనిపిస్తుందా? దీనికి Kalyan కే బొక్క పడుతుందని చెప్పి మీకు అనిపిస్తుందా? మీరు చెప్పండి. తర్వాత tanujaకి అవసరమా? అసలు తను ఎవరు గెలిచారో డిక్లేర్ చేసిన తర్వాత తన ఆ విషయం ఎత్తిందా? ఇది తప్ప కరెక్టా అని కామెంట్ చేయండి. భరణి గారిని కూడా తిట్టడం, సుమన్ శెట్టి సంగతి చెప్పలేము. మరి ఏది కరెక్టు ఏది తప్పు అనేది మనము పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. మరి డిస్కస్ చేసుకునే ముందు మీరు ఏం చేయాలి? ప్లీజ్ ముందుగా ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత థమ్స్అప్ ఇవ్వండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వీడియో అనేది మరి కొంచెం ముందుకెళ్తుందండి. అందుకని ప్రతి వీడియోలో నేను అడుగుతున్నాను సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. Please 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 subscribe చేసి వీడియో మొత్తం చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా మనం మాట్లాడుకుందాం. నాగార్జున సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఎవరిది మన డెమో డ్రెస్ చూసి కామెంట్ చేశారు. ఎందుకంటే డ్రెస్ని ముందుగానే అంటే థర్స్డే రోజు సాయంత్రము అలాగ వేసేసుకుంటారు వీళ్ళు. వేసుకొని ట్రై చేస్తూ ఉంటారు, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ కరెక్ట్గా కాకుండా కొంచెం ఏమైనా ఫిట్టింగ్స్ ఉంటే వాళ్ళు కెమెరాతో చెప్పి డ్రెస్ అనేది అక్కడ పెట్టేస్తే వాళ్ళు మళ్ళీ దానిని సరి చేయించి లోపలికి తెప్పిస్తారనమాట. అందుకని ఆ సమయంలో డెమోన్ ఏంటంటే డ్రెస్ వేసుకుని ట్రయల్ చేస్తున్నప్పుడు ఇమాన్యుల్ ఆ కామెంట్స్ పాస్ చేస్తారు, పైనుంచి పావురాలు, కింద నుంచి పాములు వస్తాయి అని చెప్పేసి. ఎందుకంటే అది ఎలా ఉందంటే ఇది చేస్తారు, మ్యాజిక్ చేసే వాళ్ళ డ్రెస్లా ఉంది కదా, అందుకని చెప్పేసి నిజంగానే అలాగే అనిపించింది. ఇమాన్యుల్ కరెక్ట్గా కామెడీ అనేది చేస్తాడు బాగానే. చేసిన తర్వాత ఏమవుతుంది, అదే నాగార్జున సార్ చూస్తారు కదా, చూసిన తర్వాత అదే క్వశ్చన్ అడుగుతారు, నీ డ్రెస్ చాలా బాగుంది, మరి ఇప్పుడు పైనుంచి పావురాలు తీస్తావు, కింద నుంచి పాములు తీస్తావు అని చెప్పి అడిగారు. అందరూ నవ్వుకున్నారు, చాలా బాగుంది. తర్వాత Kalyan ఎవరు టీటీఎఫ్ విన్నర్ అని చెప్పి అడిగారు. ఫస్ట్ ఫైనలిస్ట్ ఎవరని అడిగారు. ఎందుకు అడిగారు అని అంటే ఛాలెంజ్ చేసింది ఎవరు, డెమోన్ కదా, అందుకని కొంచెం అడిగినట్టున్నారు. తెలియకుండా ఉంటుందా, ఉండదు కదా, ఎవరయ్యారని చెప్పేసి. ఎందుకంటే నేనే అవుతాను అన్నాడు కదా పవన్, అందుకని. అప్పుడు Kalyan నేనే కదా అని చెప్పి లేచాడు. లేచిన తర్వాత నువ్వు డిజర్వ్స్ దానికి అన్నాడు. ఓకే, డిజర్వే Kalyan, ఎలాగైనా డిజర్వ్, ఎందుకంటే కష్టపడి అడిగారు, ఎటువంటి ప్లాన్లు వేయండి, ఏమైనా వేయండి, గెలిచాడా లేదా, ఎవరికి అన్యాయం చేయలేదు. తర్వాత ఫౌల్స్ గేమ్స్ ఆడి కూడా ఆడలేదు, కరెక్ట్గా ఆడాడు. ఎవరికైనా ప్లాన్స్ ప్రకారం ఆడుకొని ముందుకు వెళ్ళాలంతే. అదే అటువంటి పజిల్ది నార్మల్గా టాస్క్లు పెట్టి ఆడితే ఎప్పుడు ఇలా లేదు కదా, పజిల్స్ పెట్టాడు, దాని ప్రకారం అలా ఆడాలి, ఆడి విన్ అయ్యాడు. ఎటువంటి ఫౌల్స్ ఆడలేదు, ఎవరిని అన్యాయం చేయలేదు, ఏమీ చేయకుండా తన ఆట తను ఆడుకొని వెళ్ళిపోయాడు. అందుకని you deserve it అని అన్నారు, బాగుంది. తర్వాత సెల్యూట్ చేశారు. ఈ సెల్యూట్ చేయడం అవసరమా అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సెల్యూట్ చేయొచ్చు, కానీ కిందసారి చేశారు బాగుంది. ఎందుకంటే చాలా కష్టపడి డెమోన్ మీద, డెమోన్ అంతటి వాడే అలిసిపోయి కింద పడిపోయి బ్యాక్ పెయిన్ వచ్చి ఇదైపోయింది. అటువంటి అతన్ని ఎదుర్కొని వచ్చాడు Kalyan, కనుక సెల్యూట్ చేశారు. ఎలా సెల్యూట్ చేస్తారని చెప్పి అడిగి సెల్యూట్ చేశారు నాగార్జున సార్ దాంట్లో. ఈసారి మళ్ళీ సెల్యూట్ చేయడం వలన ఓకే, నువ్వు ఈ విధంగా చేయొచ్చు, ఎందుకంటే నువ్వు కామనర్ అయ్యుండి ఇంతవరకు ఇంత దాకా వచ్చి టీటీఎఫ్లో ఫస్ట్ విన్నర్ అయ్యావు నువ్వు అని చెప్పేసి దానికి చెయ్యొచ్చు. కానీ ప్రతిసారి ఈ విధంగా చేస్తే ఏంటంటే, ఇప్పుడు ఈ ఫస్ట్ టైం చేసినప్పుడు బాగుంది అనిపించింది, ఇప్పుడు సెకండ్ టైం చూసినప్పుడు నాకే అనిపించింది ఎందుకు చేస్తున్నారా సెల్యూట్ అని చెప్పేసి, అంత అవసరం ఏంటని చెప్పేసి. చేస్తే మంచిదే, చేయదని కదా. అది ఏంటంటే Kalyan ఫ్యాన్స్ కాకుండా మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రతిసారి చేస్తే లేపడానికి చేస్తున్నారేమో అని చెప్పేసి Kalyan కి నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. లేకపోతే Kalyan నెగిటివ్ చేద్దామని ఇలా చేస్తున్నారా తెలియదు మరి. ఎందుకంటే ఒకప్పుడు దించాలంటే కొంచెం ఎప్రిసియేషన్ దొరుకుతాయి అంటారు కదా, అలాగా. మీకేమనిపించింది? సెల్యూట్ చేయడం కరెక్టా కాదా? చేయడంలో తప్పు ఎటువంటి లేదు, కానీ ప్రతిసారి రిపీటెడ్గా చేస్తే అది బాగుండదు అని చెప్పేసి నా యొక్క ఒపీనియన్. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ కొట్టేయండి, సరేనా? ఇలా చేయడం కరెక్ట్గా చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే ఎవరిని తిని tanuja ని లేపి అడుగుతారు కదా, tanuja ని లేపి ఏం అడుగుతారు? అది ఇది ట్రయాంగిలా కాదు, ఇది కోన, ఇది కార్పెంటర్ మిస్టేక్ అని చెప్తారు. కానీ కార్పెంటర్ మిస్టేక్ అని చెప్పినా ఏం చెప్పారు? తను డిక్లేర్ చేసిన తర్వాత అడగాల్సిన అవసరమా అందా? డిక్లేర్ చేసిన తర్వాత తను అడగలేదు tanuja. డిక్లేర్ చెయ్యకముందే tanuja పాయింట్అవుట్ తీసింది. తర్వాత బిగ్ బాస్ ఎవరన్నా అడిగినప్పుడు అప్పుడు తను చెప్పింది ఎవరు విన్నారని చెప్పేసి, అంతే తప్ప ముందు తను డిక్లేర్ చేయలేదు. చేయకుండానే తను ఆ పాయింట్ తీసింది. కానీ అన్నీ కరెక్ట్ షేప్లో ఉండి 2-3 అలా ఉంటే ఎవరైనా పాయింట్అవుట్ చేస్తారు, తప్పు కాదు కదా. అందులో గేమ్లో ఉన్న ప్రతి వాళ్ళు ఏదో క్వశ్చన్ చేస్తారు, పాయింట్అవుట్ చేస్తారు. దాంట్లో tanuja తప్పేమీ లేదు నా ఉద్దేశం ప్రకారం. tanuja నా విధంగా అనడం నాకైతే బాగా నచ్చలేదు. ఎందుకో tanuja ని ఎప్పుడూని ఈసారి చాలా వరకు అబ్జర్వ్ చేయండి, ప్రోమోలో ఎలా చేస్తున్నారంటే తను నెగిటివ్గా చూపిస్తున్నారు, ఎపిసోడ్లో అయితే నార్మల్గా చూపిస్తున్నారు అనమాట. మరి ఎందుకు అలా చేస్తున్నారో నాకు తెలియలేదు. tanuja కి ఈ విధంగా అడగడం నాకైతే నచ్చలేదు. ఎందుకంటే తను పాయింట్అవుట్ చేయడం కరెక్ట్గానే పాయింట్అవుట్ చేసింది తను. దాంతోపాటు హౌస్ మేట్స్ కూడా చాలామంది దానికి ఏకీభవించారు. భరణి గారిని అడిగితే భరణి గారు అసలు ఓవర్గా అయింది ఎప్పుడు, ఎవరు రీతు దాన్ని లోపల పెట్టుకున్నప్పుడు, ఏంటి ఆ రింగ్ని లోపల పెట్టుకుందని భరణి గారు ఎక్కువ ఫైర్ అయ్యారు. ముందు దీని గురించి కూడా ఫైట్ అయ్యారు, బట్ లింక్ లోపల పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం ఎక్కువగా ఫైర్ అవ్వడం అయితే జరిగింది భరణి గారు. అదే అక్కడ జరిగింది. తర్వాత ఇమాన్యుల్ది అక్కడ ఏంటి రీతుని ఏమడిగారంటే, నువ్వు ఏంటి సంజనా గారి మీద కోపంతో నువ్వు ఆ విధంగా చూసావా అని అంటే, లేదు సార్ నేను బాగానే చేస్తానని అన్నది. తర్వాత ఇమాన్యుల్ లేపించి అడిగారు కదా, ఇమాన్యుల్ లేపించి అడిగారు, నువ్వు ఏం చేస్తావో నీకు తెలియదు అంటే నాకు తెలియదు అని చెప్తున్నాడు ఇమాన్యుల్. నిజంగానే తనకు తెలియదు. తెలిస్తే అలా చేసేటప్పుడు వీడియో ప్లే చేస్తారు, దాంట్లోనే ఇమాన్యుల్ కట్టుకున్నాడు. కట్టుకున్నాను కదా సార్ కింద పడలేదని అంటే చేతితో పట్టుకోమని కదా, అప్పుడే మనం అనుకున్నాం కదా, అప్పుడు ఎపిసోడ్ రివ్యూలో కూడా నేను చెప్పాను. అదేంటి ఇమాన్యుల్ కూడా వదిలేశాడు. ఇమాన్యుల్ వదిలేసిన కొంచెం సేపు తర్వాత సంజనా గారు వదిలే అక్కడే ఇమాన్యుల్ డిస్క్వాలిఫై అయిపోయాడు అసలు. దీనివల్ల ఎవరికి లాస్ అయింది? సంజన గారికి లాస్ అయింది కదా మరి. అది ఇమాన్యుల్ ఆ విధంగానే మళ్ళీ దాన్ని తిప్పుతూ మళ్ళీ సాఫ్ట్గా అనేసారు ఏంటంటే అదే తను డైలాగ్ వదులుతాడు కదా, మండలం స్కూల్ చదివాను నేను అదేం చెప్పేసి, జిల్లా పరిషత్ స్కూల్ అని చెప్పేసి చెప్తాడు. దాన్ని కొంచెం ఫన్నీ యాంగిల్లో తీసుకున్నారు. బట్ దీనివల్ల సంజన గారికి లాస్ అయిన తర్వాత ఆట అనేది ఇంకొక విధంగా తిరిగేది. ఇప్పుడు ఇమాన్యుల్ వల్ల ఉండడం వల్లే ఇమాన్యుల్ ఎత్తుల మీద ఎత్తులు, ప్లాన్ల మీద ప్లాన్లు వేశాడు. లేకపోతే ఎవరైనా వాళ్ళు వచ్చినట్టు అలా వెళ్ళిపోయి ఇంకొకలా జరిగేది, విన్నర్ ఇంకొకళ్ళు అయ్యారే వాళ్ళేమో మరి తెలియదు కదా మనకి. ఇంకొక విధంగా సాగేది ఈ టీటీఎఫ్ అనేది. ఇమాన్యుల్ వల్ల ఈ విధంగా సాగింది, ఎత్తుల మీద ఎత్తులు అవన్నీ వేసుకొని ఉండడం వల్ల. ఎందుకంటే దాని మీద క్లారిటీ ఉంది, ఎవరు Kalyan క్లారిటీ ఉంది, ఒక డెమోన్కి ఉండి ఉంటుంది. ఎందుకంటే అగ్ని పరీక్షలో ఉన్నారు కనుక వీళ్ళిద్దరు. మిగతా వాళ్ళకి దాని మీద అంత క్లారిటీ లేదు. రీతు కొంచెం 1-2 అయ్యేసరికి తను గెస్ చేసేసింది. అది ఇమాన్యుల్ లేకుండా ఉంటే ఆట ఇంకోలా ఉండేది. ఇమాన్యుల్ అప్పుడే అవుట్ అయిపోవాల్సింది, సంజనా గారు ఉండాల్సింది. సంజనా గారి గేమ్ ఇంకోలా తిప్పేవాళ్ళేమో మరి తెలియదు మనకి. అది తర్వాత ఇమాన్యుల్ ఆ విధంగా అనడం కరెక్టే, అది ముందు నుంచి మనం అనుకునే ఏదో క్వశ్చన్ అడగారు, కొంచెం సీరియస్ ఎక్కువ అయి ఉంటే బాగుండేది రీతు గారి మీద. మరి రీతు కూడా తప్పులేదండి, ఎందుకంటే ఇటువైపు ఇటువైపు ఇద్దరిని చూసుకోవాలంటే కొంచెం కష్టంగా, అటువైపు చూస్తున్నప్పుడు ఇటువైపు మిస్ అవుతుంది, ఇటువైపు చూస్తే అటువైపు మిస్ అవుతుంది. కరెక్ట్గా ఆవిడ వదిలేసినప్పుడు సంజనా గారిని చూసింది, అందుకని చెప్పేసి ఇద్దరిని వదిలేసి ఉంటే బాగుండేది, ఫస్ట్ ఫస్ట్ ఛాన్స్ అని చెప్పేసి నెక్స్ట్ ఇంకోటి ఇచ్చుంటే బాగుండేది. అలాగైంది. తర్వాత ఏంటి, తర్వాత ఏంటంటే ఒక్కొక్కరిని ఇది అడుగుతారు, అది కప్పును పట్టుకొని వాళ్ళు దానికి డిజర్వా కాదా అని చెప్పేసి ఇమాన్యుల్ పెట్టుకొని, ఇమాన్యుల్ అంటే నేను డిజర్వే, ఎందుకంటే నవ్విస్తూ కామెడీ చేస్తూ నా ఆటలు ఆడుతూ అన్నీ చేయడం అనేది చాలా కష్టంతో కూడిన పని, అందుకని నేను డిజర్వ్ అంటే చాలా వరకు అందరూ థమ్స్అప్ ఇస్తారు. తర్వాత ఎవరు రీతు సంజన గారు వచ్చి అడుగుతారు. సంజన గారు వచ్చేమంటే నేను ఉన్నంత వరకు హౌస్లో ఉన్నంత వరకు నేను న్యాయంగానే ఉన్నాను, నాకు అనిపించింది కరెక్ట్గా నేను చూసింది నేను చెప్పాను, అందుకని చెప్పేసి నేను డిజర్వ్ అని అనేసరికి తనకి డెమోన్ థమ్స్అప్ ఎవరు థమ్స్ డౌన్ ఇస్తాడు, రీతు కూడా థమ్స్ డౌన్ ఇస్తుంది. తర్వాత ఎవరు ఇమాన్ సుమన్ కూడా థమ్స్ డౌన్ ఇస్తాడు అనమాట. వీళ్ళందరూ థమ్స్ డౌన్ ఇస్తారు సంజనా గారికి. తర్వాత Kalyan అంటే Kalyan చెప్తారు, నేను ఉన్నంత వరకు నాకు తెలిసినంత వరకు, తెలియక ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, తెలిసినంత వరకు నేను తప్పేం చేయలేదు, న్యాయంగానే నేను ఉన్నాను, అందుకని నేను డిజర్వ్ అని చెప్పి అనగారు. దీనికి ఆల్మోస్ట్ అందరూ థమ్స్ అప్ ఇస్తారు. tanuja కూడా అదే చెప్తుంది, ఒక లేడీ విన్నర్ అవుదాం అనుకుంటున్నాను అందుకని చెప్తాను, తనకు కూడా థమ్స్ అప్పే చాలా వరకు ఇస్తారు. భరణి గారు ఏంటన్నారంటే నేను <clears throat> చాలా ఫేస్ చేసి ఈ స్టేజ్ దాకా వచ్చాను, ఇప్పుడు నేను గేమ్స్ అవి అన్నిట్లో ఉండి అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను కానీ నేను కూడా విన్నర్ మెటీరియల్ అని చెప్పి తనకు కూడా ఇస్తారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకుంటే చాలా వరకు థమ్స్ అప్ ఇస్తే థమ్స్ డౌన్ అనేది ఎక్కువ ఇవ్వరు. సంజనా గారికి కొంచెం రీతు గారికి అయితే ఇవ్వడం అవుతుంది థమ్స్ డౌన్. డెమోన్ కూడా బాగానే చెప్పుకుంటారు, తనకు కూడా చాలా వరకు థమ్స్ అప్ ఇస్తారు. ఎందుకంటే అన్ని ఆటలు నేను బాగా ఆడుతున్నాను, అందరితో కరెక్ట్గా ఉంటున్నాను, నేను మా ఇంట్లో ఎలా ఉంటున్నానో అలాగే నేను ఇక్కడే ఉంటున్నాను, హౌస్ నేను నా ఇల్లు అనుకుంటున్నానని చెప్పేసి అన్ని నిజంగా అలాగే ఉంటున్నాడు కూడా డెమోన్ కూడా.
అందుకని వాతానికి కూడా థమ్స్ అప్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగానైతే జరిగింది. మరి మీకేమనిపించింది Saturday episode అని చెప్పేసి? నాగార్జున సార్ ఇంకొంచెం ఫైర్ అయితే బాగుండేదా, ఇంకొంచెం తక్కువ ఉంటే బాగుండేదా అని మీరేమనుకుంటున్నారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసే వీడియో చూస్తున్నారని అనుకుంటున్నారు. ప్లీజ్ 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 ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye bye.